మహారాష్ట్రలో జరిగినటువంటి ఎన్నికల్లో మొత్తం రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాలకి కౌంటింగ్ జరగగా రెండు వందల ఇరవై ఎనిమిది స్థానాల్లో మహాయుతి స్ట్రాంగ్ విజయాన్ని అందుకుంది. ప్రతిపక్ష మహా వికాస్ అఘాడి పేలవ ప్రదర్శనని ఓడిపోయింది. కేవలం యాభై ఐదు స్థానాల్లో ఎంవీఏ ముందంజలో ఉండి ఆ తర్వాత ఇంకా తక్కువ గెలుచుకుంది. ఇతరులు పదహారు స్థానాల నుంచి ఏడు స్థానాల్లో గెలుచుకొచ్చారు. మొత్తం మీద మహారాష్ట్రలో రెండు వందల ఎనభై ఎనిమిది శాసనసభ స్థానాలు ఉండగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు నూట నలభై నాలుగు ఎమ్మెల్యేలు అవసరం. అయితే బీజేపీ నేతృత్వంలోని మహాయుతి మెజార్టీ సీట్లలో ముందుండి గెలిచి స్ట్రాంగ్ గా అక్కడ ప్రభుత్వాన్ని ఫామ్ చేసింది. అయితే మహారాష్ట్రలో మహాయుతి కూటమి ఓటమి మీద శివసేన ఎంపీ సంజయ్ రౌత్ సంచలన కామెంట్లు చేశారు. మహాయుతి కూటమి ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసిందని కామెంట్ చేశారు. అజిత్ పవార్, ఏక్నాథ్ షిండే చేసినటువంటి ద్రోహం మీద మహారాష్ట్ర ప్రజలకు ఆగ్రహం ఉందని పేర్కొన్నారు. లోక్సభ ఎన్నికల్లో అఘాడీ కూటమికే మెజార్టీ సీట్లు వచ్చాయని, ఇప్పుడు ఎలా ఫలితాలు మారిపోయాయని ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఇది ప్రజా తీర్పు కాదని, ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి గెలుస్తున్నారని తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు. మహారాష్ట్రలో ప్రజాస్వామ్యం మరోసారి కూని అయిందని సంజయ్ రౌత్ ఆరోపించారు. గత పార్లమెంట్ ఎన్నికల్లో సత్తా చాటిన పార్టీలు ఇప్పుడు మాత్రం వెనకబడ్డాయి. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పదమూడు, ఉద్ధవ్ థాకరే తొమ్మిది, శరద్ పవార్ ఎనిమిది స్థానాల్లో విజయం సాధించారు. అయితే ఇప్పుడు మాత్రం అది మూడు పార్టీలు వెనకంజలోకి వచ్చి ఓడిపోయాయి. గత పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఏపీలో సరిగ్గా ఇదే జరిగిందనే ఆరోపణలు వచ్చాయి. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలు ఒకేసారి జరిగాయి. ఏపీకి నూట యాభై ఒక్క స్థానాల్లో ఉన్న వైసీపీ కేవలం పదకొండు స్థానాలకే పరిమితమైంది. నలభై శాతం ఓట్లు సాధించినా కూడా స్థానాల్లో మాత్రం చాలా వ్యత్యాసం కనిపించింది. దీనికి తోడు పోలైనటువంటి ఓట్లకి లెక్కించినటువంటి ఓట్లలో కూడా తేడా రావడంతో ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగిందని వైసీపీ నేతలు ఆరోపించారు. ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా ఇలాగే ట్యాంపరింగ్ జరిగిందని శివసేన ఎంపీ సంజయ్ రౌత్ ఆరోపించారు. దీంతో ఏపీలో జగన్మోహన్ రెడ్డికి, మహారాష్ట్రలో ఉద్ధవ్ థాకరేకి తీరనటువంటి అన్యాయం జరిగిందని వైసీపీ దీని మీద మండిపడుతుంది. కోవిడ్ మహమ్మారి సమయంలో తన సూచనలు మహారాష్ట్ర మొత్తం ఓ కుటుంబ పెద్దలా భావించి విన్నది. అలాంటి తనతో ఇలా ఎలా ప్రవర్తించగలిగారన్నటువంటి సందేహాన్ని ఆయన బయటపెట్టారు. నాలుగు నెలల కింద లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటుకోలేకపోయిన అధికార కూటమి ఇప్పుడు ఎలా అన్ని సీట్లు సొంతం చేసుకోగలిగిందని అర్థం కావట్లేదన్నారు. మహారాష్ట్ర ఎన్నికల మీద మీడియాతో మాట్లాడినటువంటి ఉద్ధవ్ థాకరే ఈ వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా ఉద్ధవ్ థాకరే మాట్లాడుతూ మహారాష్ట్ర ఎన్నికల్లో మహావికాస్ అఘాడీ కూటమి ర్యాలీలకే భారీగా జనం తరలి వచ్చారు. తాము చెప్పిన మాటలనే విన్నారు. అధికార కూటమి మాటలు వినమని చెప్పారు. మరి అధికార కూటమి మాట వినకుండానే వారు ఓటేశారా అని ఆయన ప్రశ్నించారు. కొన్నేళ్ల క్రితం జేపీ నడ్డా మాట్లాడుతూ దేశంలో ఒక్క పార్టీ మాత్రమే ఉంటుందని అన్నారు. ఇప్పుడు ఫలితాలు సరళి చూస్తుంటే బీజేపీ దేశాన్ని వన్ పార్టీ నేషన్ గా తీసుకెళ్లేలా ప్లాన్ చేస్తుందన్న అనుమానం కనిపిస్తోందని అన్నారు. ఈవీఎంల ట్యాంపరింగ్ ఆరోపణల మీద ఉద్ధవ్ థాకరే స్పందించారు. బీజేపీ విజయం వెనుక ఈవీఎం ట్యాంపరింగ్ ఉందని కొంతమంది ఆరోపిస్తున్నారు. దాన్ని జనం అంగీకరిస్తే తనకేం సమస్య లేదని థాకరే వ్యాఖ్యానించారు. నిజంగానే ఈవీఎం ట్యాంపరింగ్ నడుస్తుందని మీరు కూడా నమ్ముతున్నట్టయితే కింద దాని గురించి రాయండి. ఎందుకంటే నేను ఈ వీడియోని ఏం చేస్తే బెటరో రాయండి. ఎందుకంటే ఈ వీడియో నేను జగన్మోహన్ రెడ్డి సన్నిహితుల వద్దకు పంపిస్తాను, నేను ప్రామిస్ చేస్తున్నాను. కానీ ఆయనకి సరైనటువంటి దిశానిర్దేశం, ఆయనకి సరైనటువంటి సలహా మాత్రం మీరే ఇవ్వగలరు. కాబట్టి దయచేసి కింద కామెంట్ చేయండి.